గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్ట్ అయి దాదాపు రెండు నెలలు పూర్తవుతున్నటువంటి పరిస్థితి. మార్చి పదిహేనో తారీఖు కవిత అరెస్ట్ అయింది. దాదాపు తీహార్ జైల్లో కవిత ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుతానికి. సో కవితకు జుడిషియల్ కస్టడీ కూడా విధించారు. జుడిషియల్ రిమాండ్ లో కూడా కవిత ఉన్నటువంటి పరిస్థితి. అయితే కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ కి సంబంధించి పోయిన నెల ఎనిమిదో తారీఖు ఆమె చాలా క్లియర్ గా దాఖలు చేస్తే బెయిల్ పిటిషన్ కూడా కోర్టు కొట్టేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. అయితే కవితకు సంబంధించినటువంటి జనరల్ బెయిల్ పిటిషన్ ఈ రోజు హైకోర్టులో పూర్తి స్థాయిలో విచారణ ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి చీఫ్ జస్టిస్ రేపు మళ్ళీ కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ ని వాయిదా వేసినటువంటి పరిస్థితి. అయితే రేపు మాత్రం ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి సంబంధించినటువంటి ఏదైతే బెయిల్ ఉందో ఆ అంశానికి సంబంధించి ఇంకోటి, తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ పైన రెండు కేసులకు సంబంధించిన బెయిల్ విషయంలో రేపు కవితకు సంబంధించి కోర్టులో విచారణ ఉన్నటువంటి పరిస్థితి. కవితకు ఒకవేళ బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉంటే సిబిఐకి బెయిల్ రావచ్చు, లేదా ఈడీకి సంబంధించినటువంటి కేసు విషయంలో బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు తప్ప రెండు కేసులలో ఒకటేసారి బెయిల్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే లావాదేవీలకు సంబంధించినటువంటి కోణం ఒకటి, కవిత ఏదైతే మద్యానికి సంబంధించిన కుంభకోణం విషయంలో ఢిల్లీ ఒబెరాయ్ హోటల్లో కీలక పాత్ర పోషించింది. దాదాపు ఏడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్లో కవిత పాలు పడిందనేటటువంటి సిచ్యువేషన్ కూడా వినబడుతున్న పరిస్థితి. కవితకు బెయిల్ వచ్చే అవకాశం ఉంటుందా? కవిత రేపు బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చా లేదా అనేది మనతో పాటు మాట్లాడడానికి కవితకు సంబంధించిన టాపిక్ లో కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నాడు. ఒకసారి కార్తిక్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కార్తిక్ అన్న, కవిత బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉండొచ్చా? ఎందుకంటే కవిత ఢిల్లీ మద్యం కుంభకోణానికి సంబంధించిన విషయంలో పాత్రధారి, సూత్రధారి, కీలక పాత్ర పోషించింది, అనేక కోణాలలో దందా చేసింది అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఎట్లా ఉండొచ్చు సిచ్యువేషన్ రేపు?
ఎస్, మార్చి పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ అయిన కవిత దాదాపు రెండు నెలలకు పైగా తన న్యాయ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు తన కేసులో బెయిల్ రావటం కోసం. ఒకవైపు ఫస్ట్లో ట్రయల్ కోర్టులో తన కేసు కరెక్ట్ కాదు, నా అరెస్టే అక్రమం అని పిటిషన్ దాఖలు చేసుకున్నారు. తర్వాత దాన్ని ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితిలో కవిత పడ్డారు. తర్వాత దానికి బెయిల్ ఇవ్వమని అడిగారు, బెయిల్ కుదరదన్నప్పుడు మధ్యంతర బెయిల్ ఇవ్వమని అడిగారు. మధ్యంతర బెయిల్ కుదరదన్నప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేశారు. సుప్రీంకోర్టు చెప్పింది, నువ్వు ఏదైనా కింద కోర్టులో తేల్చుకున్నాక నా కాడికి రావాలి తప్ప డైరెక్ట్ నా కాడికి రాకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మళ్ళా ట్రయల్ కోర్టులో నార్మల్ బెయిల్ అప్లై చేసుకున్నారు. అటు ఈడీ కేసులోను ఇటు సిబిఐ కేసులోను, అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి రెండు కేసులు కవిత మీద నమోదైపోయి ఉన్నాయి. ఒకటి సిబిఐ నమోదు చేసినటువంటి కేసు, రెండు ఈడీ నమోదు చేసినటువంటి కేసు. ఈ రెండు కేసుల్లో దేనికి దాంట్లో కూడా బెయిల్ తెచ్చుకుంటే తప్ప కవిత బయటికి రాలేదు. ఏ కేసులో ఒక కేసులో బెయిల్ వచ్చి ఇంకో కేసులో బెయిల్ రాకపోయినా సరే కవిత తీహార్ జైల్లో గడపాల్సిందే. రెండు కేసుల్లో బెయిల్ వస్తేనే కవిత తీహార్ జైలు నుంచి బయటికి రావడం జరుగుతుంది.
అయితే ఇప్పటికి ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ దాడి ఇచ్చిన తర్వాత తను ఓ పద్ధతి ప్రకారం పోతున్నారు. ఫస్ట్ ట్రయల్ కోర్టులో అప్లై చేసుకున్నారు. ట్రయల్ కోర్టు కాదన్న తర్వాత ఇప్పుడు ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళారు కవిత. ఢిల్లీ హైకోర్టులో ఈడీ కేసులోనూ బెయిల్ అప్లై చేసుకున్నారు, సిబిఐ కేసులోనూ బెయిల్ అప్లై చేసుకున్నారు. ఇవాళ సిబిఐ కేసులో బెయిల్ చర్చకు వచ్చింది, కానీ దాన్ని వాయిదా వేయడం జరిగింది. రేపటికి అది వాయిదా వేయడం జరిగింది. రేపు ఆల్రెడీ ఈడీ కేసులో బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది. సో రేపు ఈడీ సిబిఐ రెండు కేసుల్లో బెయిల్ పిటిషన్లు విచారణకు రాబోతున్నాయి ఢిల్లీ హైకోర్టులో. మరి బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా అని ఒకసారి చూసినప్పుడు టెక్నికల్గా తనకు బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఎందుకు బెయిల్ వచ్చే అవకాశం లేదని మనం చెప్తున్నాం అంటే కారణం మనీష్ సిసోడియా మనం చూస్తున్నాం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆ రోజు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఢిల్లీకి ఉండి ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీని అమల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మనీష్ సిసోడియా. అతను అరెస్ట్ అయ్యి దాదాపు పద్దెనిమిది నెలలు గడిచిపోతూ ఉంది, ఇంతవరకు బెయిల్ రాలేదు. అనేక మార్లు అతను బెయిల్ అప్లై చేసుకున్నా కానీ అతను ఇవ్వటం నిరాకరించారు. సహజంగా బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని కొలమానాలు ఉంటాయి. ఆ కొలమానాలు ఏంటంటే ఫస్ట్ నేరం తీవ్రత ఎంత, నేరంలో ఆ ముద్దాయి నిందితుడి యొక్క పాత్ర ఎంత, మూడు వీళ్ళు బయటకు వచ్చే సాక్షులను ప్రభావితం చేస్తారా లేదా, నాలుగు సాక్ష్యాధారం ధ్వంసం చేస్తారా లేదా, ఐదు విదేశాలకు పారిపోతారా లేదా అనేటువంటి అంశాల ఆధారంగా బెయిల్ ఇవ్వాలా వద్దా డెసిషన్ తీసుకుంటారు. ఈ విషయంలో కవిత చాలా ఇరక్కపోయి ఉన్నారు. ఎందుకు అని మీకు చెప్తున్నా వినండి. ఫస్ట్ ఈ కేసులో నేరం తీవ్రత చాలా పెద్దది. మీరు అన్నట్టు ఏడు వందల యాభై కోట్ల కుంభకోణం అని మీరే చెప్తా ఉన్నారు. అంతకన్నా ఎక్కువ పెద్ద కుంభకోణం ఇంకా బయటకు రావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అది ఒకటి. రెండు, ఈ కేసులో ప్రథమ ముద్దాయి, ప్రథమ నిందితురాలు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ మరియు కవిత మాత్రమే అని చెప్పేసి సిబిఐ ఈడీ కీలకంగా వాదిస్తూ ఉన్నాయి. ఈ మొత్తం లిక్కర్ పాలసీని రూపొందించింది కవిత. ఈ లిక్కర్ పాలసీని ఆమ్ ఆద్మీ పార్టీ ముందు ప్రపోజల్ పెట్టింది కవిత. ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బును రుచి చూపించేసి ఈ పాలసీని ఢిల్లీలో అప్లై చేసుకునేలా చేసింది కవిత. దీని చుట్టూ లిక్కర్ వ్యాపారం చేసుకోవాలనుకున్నది కవిత. కాబట్టి ఈ కేసులో కవిత యొక్క నేరం పాత్ర చాలా తీవ్రమైనటువంటిది. ఈ సౌత్ గ్రూప్కి హెడ్డే కవిత. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ చేసినటువంటి సౌత్ గ్రూప్ ఉన్నారో ఈ సౌత్ గ్రూప్ కెప్టెన్ కవిత కాబట్టి కవిత యొక్క పాత్ర చాలా తీవ్రమైనటువంటిది. మూడో అంశం, నే సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉందా లేదా అని చూసినప్పుడు ఆవిడ ఆల్రెడీ ఆమె మీద ఆరోపణలు సిబిఐ మోపుతా ఉంది, ఈడీ కూడా మోపుతా ఉంది. తన సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేస్తారు, సాక్షులను బెదిరిస్తారు అంటుంది. ఎందుకంటే ఆమె శరత్ చంద్రారెడ్డిని బెదిరించింది, తర్వాత అనేక మంది అరుణ్ పిల్లైని బెదిరించింది. సాక్షులను సాక్ష్యాలు అంటే వాళ్ళ సాక్ష్యాలు మార్చుకునే విధంగా ఆమె పోరు చేసి ఆమెను బెదిరించినటువంటి సాక్ష్యాధారాన్ని కూడా కోర్టు ముందు ఈడీ కానీ సిబిఐ కానీ పెట్టడం జరిగింది.
రైట్, ఇంకో విషయం చెప్పండి, కవిత పైన త్రీ ఫిఫ్టీ త్రీ కింద ఆమె కోర్టులో ఓవర్ యాక్షన్ చేసింది. Already special judge Rouse Avenue కోర్టుకు సంబంధించిన జడ్జి చెప్పినప్పటికీ కూడా ఆమె మాట వినలేదు. చట్టాలను ఆమె చుట్టాలేక మలుచుకున్నది, న్యాయస్థానాన్ని పట్టించుకోలేదు, ఏదైతే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తా ఉంది, ఆమె చెప్పినప్పుడు కూడా వినట్లేదు. ఏదైతే ఏజెన్సీస్ ఉన్నాయో ఏజెన్సీస్ పైన బద్నాం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది కవిత అంటూ కూడా తప్పుదో పట్టిస్తున్నటువంటి కోణంతో త్రీ ఫిఫ్టీ త్రీ కింద కవిత పైన పోలీస్ అధికారులు ఏదైతే వాళ్ళు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి పనితీరుని కవిత తప్పుపడతా ఉందనేటటువంటి కోణంలో కేసు పెట్టిరు కవిత పైన అనేటటువంటి చర్చ వినబడుతున్నది. నిజంగా త్రీ ఫిఫ్టీ త్రీ కింద కవిత పైన కేసు అయిందా? ఆ కేసు కూడా ఏమైనా విచారణ చేసే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టు వన్స్ సిబిఐ అదుపులోకి తను వెళ్ళిన తర్వాత, వాళ్ళ కస్టడీలోకి వచ్చిన తర్వాత తను మీడియాతో మాట్లాడడానికి అవకాశం ఉండదు. సిబిఐతో కవిత కేసు సంబంధించి సిబిఐ కానీ ఈడీ కానీ అఫీషియల్గా ప్రెస్ మీట్ బట్టి మాట్లాడటం తప్ప, తన వాదన ఏదైనా ఉంటే కోర్టులో వినిపించుకోవాలి తప్ప తనంతట తాను మీడియాకి మాట్లాడడానికి ఉండదు. కానీ కవిత ప్రతిసారి కోర్టుకు పిలిచినప్పుడల్లా లేదా విచారణకు పోయినప్పుడల్లా మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయటం, ఇది బీజేపీ ఇన్వెస్టిగేషను, సిబిఐ ఇన్వెస్టిగేషన్ కాదు, బీజేపీ కుట్రపూరితంగా నన్ను అరెస్ట్ చేయించింది, బీజేపీలో చేరితే కేసులు ఉండవు, ఇలా రకరకాల పొలిటికల్ కామెంట్ చేస్తూ వస్తున్నారు.
మళ్ళీ కవిత జడ్జిమెంట్ రాకంటే ముందు కార్తిక్ అన్న కవిత చెప్పినటువంటి మాట నేను తాత్కాలికంగా తిహార్ జైలుకు పోవచ్చు అని కవిత ఆమె ఆమెనే చెప్పుకుంటున్నది జడ్జిమెంట్ రాకంటే ముందు.
ఎస్, ఇవన్నీ తప్పులు. వాస్తవానికి ఏంటంటే ఇవన్నీ కోర్టులో తను చేయాల్సిన దానికి ఓవర్ యాక్షన్ చేశారు కవిత, ఇలా చేయడానికి వీల్లేదు. వాస్తవం ఏంటంటే ఒక్కసారి ఎంక్వైరీ సంస్థలు అదుపులో పోయిన తర్వాత, కోర్టు ముందుకు పోయిన తర్వాత సామాన్యులైన ఒకటే, సెలబ్రిటీ అయినా ఒకటే. అది తను సీఎం కూతురు అయినంత మాత్రాన, ఎమ్మెల్సీ అయినంత మాత్రాన, లేదు ఓ పార్టీకి పెద్ద నాయకురాలైనంత మాత్రాన ఈ మినహాయింపులు ఉండవు. కేజ్రీవాల్కు మినహాయింపులు ఉండవు, మనీష్ సిసోడియాకి మినహాయింపులు ఉండవు, కవితకి మినహాయింపులు ఉండవు, అది తిరుపతి కార్తీక్ కూడా మినహాయింపులు ఉండవు. ఎవరైనా కోర్టు ముందు ఒకటే. కానీ వాళ్ళు వాళ్ళు స్థాయిని మరిచి ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయటం, మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేయటం, జడ్జి గారి ముందే పొలిటికల్ కామెంట్ చేయటం ఏవైతే ఉన్నాయో అది కోర్టు చాలా తీవ్రంగా పరిగణించింది. జడ్జి ఆమెను మందలించారు. ఇవి సిబిఐ ఈడీ వాళ్ళు కొత్తగా కేసు నమోదు చేయబోతా ఉన్నారు. తమ అదుపులో ఉన్న కవిత తమ విధులకు ఆటంకం పరిచేలా, తమని నష్టపరిచేలా, తమ మీద కామెంట్ చేస్తూ మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది అనేటువంటి విషయాన్ని కేసుగా నమోదు చేసే ప్రయత్నం చేయబోతున్నారు అని వార్తలు వినపడుతున్నాయి. అది కనుక నమోదు చేస్తే కవితకి ఇంకో ఇబ్బంది. వాస్తవానికి ఇప్పటికే రెండు కేసులు ఎదుర్కొని ఉన్నారు. ఒక కేసులో బెయిల్ వచ్చినా ఇంకో కేసులో జైల్లో ఉండాల్సిన పరిస్థితిలో కవిత ఉన్నప్పుడు మళ్ళీ మూడో కేసు పెట్టించుకోవడం కవిత అవసరమా లేదా అనేది కవిత ఆలోచించుకోవాలి. ఇప్పుడు కీలకమైనటువంటి విషయం ఇది.
సో కవితకు రేపు బెయిల్ వచ్చే అవకాశం ఉండొచ్చా? రెండు అంశాలకు సంబంధించి, ఒకటి సిబిఐ ఉంది, ఒకటి ఈడీ ఉంది. రెండిట్లో బెయిల్ వస్తే కవిత బయటికి రావచ్చా, లేకపోతే ఎన్నికల తర్వాతనే కవిత బయటకు వచ్చే సిచ్యువేషన్ ఉండొచ్చు? ఎందుకంటే ఎనిమిది వేల పేజీల చార్జ్ షీట్ కవిత పైన దాఖలు చేసినటువంటి పరిస్థితి, ఎట్లుండే సిచ్యువేషన్ ఉండొచ్చు రేపు?
కవితగా బెయిల్ రావాలంటే రెండు అంశాల్లో ఒక అంశం సహకరించాలి. ఒకటి టెక్నికల్ అంశాలను సహకరించాలి, రెండు పొలిటికల్ అంశాలను సహకరించాలి. టెక్నికల్ అంశాలు సహకరించడానికి అవకాశం లేదు. ఇందా చెప్పాను కదా, ఐదు అంశాల్లో కవితకు బెయిల్ రావడానికి అవకాశమే లేదు. టెక్నికల్గా కవితగా బెయిల్ రాదు. ఇక పొలిటికల్గా పొలిటికల్గా అంటే కేంద్ర ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ గురిగాబడితే, కేంద్రంలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ గురిగాబడితే, ఆ అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ ఎంక్వైరీ సంస్థను ప్రభావితం చేస్తే, సిబిఐ ఈడీ గట్టిగా కోర్టులో కవితకు వ్యతిరేకంగా వాదనలు వినిపించకపోతే, సాక్ష్యాధారాన్ని చూపించకపోతే కవితకు బెయిల్ వస్తుంది. సో ఇప్పటికైతే ఈడీ సిబిఐ చాలా గట్టిగా ఉన్నాయి, సాక్ష్యాధారాన్ని చూపిస్తూ ఉన్నాయి, కవితకు బెయిల్ ఇవ్వద్దు అని గట్టిగా వాదిస్తూ ఉన్నాయి. ఇవి కనుక కే బీజేపీకి లోబడి, అంటే బీజేపీ ఏమన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసి సిబిఐ ఈడీని ఇన్ఫ్లుయెన్స్ చేసి కవితగా బెయిల్ ఇవ్వటానికి సహకరిస్తే ఏమన్నా వస్తేమో కానీ మామూలుగా అయితే కవితగా బెయిల్ రావడానికి అవకాశమే లేదు. రెండోది, బీజేపీ అనుకుంటుంది కేసీఆర్ని బీ బీఆర్ఎస్ పార్టీని బదనాం చేస్తేనే, బీఆర్ఎస్ పార్టీని రాజకీయంగా తెలంగాణలో లేకుండా చేస్తేనే ఆ స్పేస్లోకి తను రావచ్చు, బీఆర్ఎస్ వెనకాల ఉన్న ఓట్ బ్యాంక్ని తను క్యారీ చేసుకోవచ్చు, తెలంగాణలో రేపు పొద్దున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీని అధికారంలో తీసుకురావాలంటే బీఆర్ఎస్ అని ఒక ప్రాంతీయ పార్టీ లేకుండా చేయాలని బీజేపీ ఆలోచిస్తున్న వేళ కేసీఆర్ కుటుంబానికో కవితకో బీజేపీ సాయం చేస్తుందని మనం అనుకోలేం. ఎప్పుడు సాయం చేస్తుందంటే బీజేపీకి కేంద్రంలో బీఆర్ఎస్ అవసరం పడితే అప్పుడు చేస్తుంది. కానీ ఇప్పటికైతే వాళ్ళకి అవసరం లేదు, రాబోదు అని మనకు అంచనా ఉంది కాబట్టి మోస్ట్లీ వాళ్ళు చేయకపోవచ్చు. అంటే టెక్నికల్ అంశాలు సహకరించడానికి అవకాశం లేదు, రాజకీయంగాను కవితకు సహకార సహాయ నిరాకరణ ఎదురవుతూ ఉంది. కాబట్టి ఒకవైపు టెక్నికల్గా ఈ కేసులో బెయిల్ రాదు, రాజకీయంగా కేసీఆర్ ఎలాంటి ప్రయత్నాలు చేసినా బెయిల్ వచ్చే అవకాశం కనపడటం లేదు.
So thank you so much అన్న. సో ఇది కార్తీక్ అన్న చెప్తున్నటువంటి అంశం. సో కవితకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే దాదాపు కవితకు సంబంధించిన ఫోన్లలో కానివ్వండి, ల్యాప్టాప్స్లలో కానివ్వండి, సేకరించినటువంటి డేటా ప్రకారం, లేకపోతే కవితకు సంబంధించిన బినామీలకు సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి వాదోపవాదనలకు సంబంధించిన విషయంలో కూడా కవితకు బెయిల్ వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ కవిత సుప్రీం కోర్టుకు పోయిన తర్వాత కూడా బెయిల్ వచ్చేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఆల్రెడీ చాలా క్లియర్గా ఎనిమిది వేల పేజీలతో కూడినటువంటి ఛార్జ్ షీట్ కూడా కవిత పైన దాఖలు చేసినటువంటి పరిస్థితి. ఆ ఛార్జ్ షీట్లో బడా బడా నేతల పేర్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఓవైపు ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ పాలసీలో కవిత కీలక పాత్ర ఉంది. దాదాపు వేల కోట్ల రూపాయల లాభం వస్తుంది, వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దండుకోవచ్చు అని చెప్పి కవితక్క అరవింద్ కేజ్రీవాల్కి చెప్తే, అరవింద్ కేజ్రీవాల్ మనీష్ సిసోడియాకి చెప్తే వీళ్ళందరూ కూడా ఒక టీం లెక్క ఫామ్ అయ్యి ఏదైతే లిక్కర్ పాలసీని క్రియేట్ చేసి ఒక దందాన్ని పాల్పడేటటువంటి ప్రయత్నం చేసిరంటూ కూడా క్లియర్గా సిబిఐ తెరపైకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉన్నది ఎలాంటి కోణాలలో తెరపైకి వస్తారనేది.